ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో సూపర్ సిక్స్ హామీలు, అందులో కీలకమైనది ఉచిత బస్సు ప్రయాణం, అంటే జీరో టికెట్ విధానం. ఇప్పుడు ఆల్రెడీ కర్ణాటకలో అమలవుతోంది, తెలంగాణ రాష్ట్రంలో అమలవుతోంది. బస్సు ఎక్కిన మహిళలకు ఆధార్ కార్డు ద్వారా ఒక జీరో టికెట్ అనేది ఇష్యూ చేస్తారు. ఎటువంటి సొమ్ము చెల్లించాల్సిన అవసరం లేదు. కాకపోతే అది ఎప్పటి నుంచి అమలు చేస్తారు అనే దానికి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఉగాది నుంచి జీరో టికెట్ విధానాన్ని అమలు చేయబోతున్నారు. అంటే ముందు చెప్పినట్టుగా పల్లె వెలుగు బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అందించబోతుంది ఉగాది తర్వాత. దీనికి సంబంధించి ఇప్పటికే మంత్రులు కూడా కేబినెట్లో ఒక నిర్ణయం తీసుకున్నారు. అలాగే మంత్రులు జనవరి మూడో తేదీన కర్ణాటక, అలాగే ఆరు ఏడు తేదీల్లో ఢిల్లీలో కూడా పర్యటించి అక్కడ పరిస్థితుల మీద ఒక నివేదిక కూడా అందించబోతున్నారు కేబినెట్కి. అంటే ఇది అమలు చేయడానికి మొత్తం దాదాపుగా ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల సమయం కాస్తంత అటు ఇటుగా పడుతుంది స్టార్ట్ చేసిన తర్వాత ప్రాసెస్ అనేది. అందుకని ఏది ఏమైనా పూర్తిగా ఉగాది తర్వాత నుంచి అయితే మాత్రం అందుబాటులోకి రాబోతుంది ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకి. అలాగే ఇప్పుడు బస్సులను కూడా దాదాపు రెండు వేలకు పైగా కొత్త బస్సులను కూడా తీసుకురావాలనుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో ఎక్కువగా ఎలక్ట్రిక్ బస్సులను తీసుకురాబోతున్నారు అనేది కూడా. అయితే ఇక్కడ ఎలక్ట్రిక్ బస్సులు అనేసరికి ఫుల్లీ ఏసీ ఎయిర్ కండిషనర్ కంట్రోల్తో వస్తాయి కాబట్టి ఇది పల్లె వెలుగు బస్సుల్లో మాత్రమే ఉచిత ప్రయాణం ఉంటుందా, లేదంటే ఏసీ బస్సుల్లో ఎలక్ట్రిక్ బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణం ఉంటుందా, ఇవన్నీ కూడా ఏంటి ఫైనల్గా విధి విధానాలు ఏంటి అనేది అయితే ఫైనల్గా క్లారిటీ అయితే రావాలి. ఏది ఏమైనా ఇచ్చిన హామీని నిలబెట్టుకునే విషయంలో ప్రభుత్వం సీరియస్గానే స్పందిస్తోంది. ఉగాది నుంచి అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి తీసుకురాబోతున్నట్టు అధికారికంగా ఒక ప్రకటన అయితే వచ్చింది.